ఆర్చరీ అంటే విలువిద్య. ఇందులో రాణించాలంటే అర్జునుడికి ఉన్నంత గురి ఉంటే సరిపోదు. ముందుగా లక్ష్మీ కటాక్షం కూడా ఉండాలి. సరైన శిక్షణ దొరకాలి. నగరవాసులకు, అందులోనూ సంపన్నుల క్రీడగా పేరున్న విలువిద్యలో సవ్యసాచి అనిపించుకోవాలంటే అదృష్టమూ కలిసి రావాలి. అలాంటి ఆటలో మేటి అనిపించుకుంటున్న తెలంగాణ బిడ్డ తానిపర్తి చికిత. పల్లెసీమలో విల్లంబులు ధరించిన ఈ యువతి ఆర్చరీ ఏషియా కప్లో నారి సారించడానికి సిద్ధమవుతున్నది. ఈ ఘనత సాధించిన తెలంగాణ తొలి ఆడబిడ్డ కూడా తానిపర్తి చికితానే. చికితాది పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని సుల్తాన్పూర్. నాన్న శ్రీనివాసరావు రైతు, అమ్మ శ్రీలత గృహిణి. 2వ తరగతి వరకు సుల్తాన్పూర్లోనే చదివింది. తర్వాత 10వ తరగతి దాకా కరీంనగర్లోని స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీలో చదివింది. చిన్నప్పటి నుంచి తనకి ఆటలంటే ఇష్టం. ఒకసారి కరీంనగర్ స్టేడియంలో ఆర్చరీ పోటీలు జరుగుతుంటే చూసి ఇంప్రెస్ అయ్యి తాను కూడా విలువిద్య నేర్చుకోవాలనుకుంది. ట్రినిటీ పాఠశాల పీఈటీ మాస్టర్ నారాయణ ఓ వారం పాటు బేసిక్స్ నేర్పించారు. అంతలో బాబాయ్ ఆర్చరీ రికరో బో కొనిచ్చారు. నాన్న తోడ్పాటుతో ఇంటి దగ్గరే కొన్నాళ్లు ప్రాక్టీస్ చేసింది. ప్రతిరోజు సుల్తాన్పూర్ నుంచి కరీంనగర్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి వెళ్లి ప్రాక్టీస్ చేసేది చికిత. ఎన్టీపీసీ కలెక్టర్ సహకారంతో ఆమె శిక్షణ నిరాటంకంగా సాగింది. క్రమంగా ఆటపై పట్టు సాధించింది. ఎక్కడ పోటీలు జరిగినా పాల్గొని పతకాలు సాధించేది. 2018-19లో జిల్లా, రాష్ట్ర స్థాయిలో బంగారు పతకాలు సాధించడంతో ఈ క్రీడలో రాణించగలననే నమ్మకం ఆమెకు కుదిరింది. 2019లో గోవాలో నిర్వహించిన జాతీయ స్థాయి పోటీలో బంగారు పతకం గెలిచింది. 2022లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా బెంగళూరులో జరిగిన జాతీయ స్థాయి పోటీలోనూ పసిడి పతకం అందుకుంది. అలా నేషనల్ ఆర్చరీ అసోసియేషన్ ఇండియా దృష్టిలో పడింది. జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరిచిన 32 మంది క్రీడాకారిణులను ఎంపిక చేయగా అందులో చికిత కూడా ఉంది. 2022లో ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో తెలంగాణ నుంచి ఎంపికైన ఆర్చర్గా గుర్తింపు సాధించింది. ఈ ఏడాది జరగనున్న ఆర్చరీ ఏషియా కప్లో మన దేశానికి ప్రాతినిధ్యం వహించే అవకాశం దక్కించుకుంది చికిత. అన్నిటికీ మించి ఒలింపిక్స్ పతకం సాధించాలన్నది తెలంగాణ బిడ్డ చికిత జీవిత ధ్యేయం. ఈ మట్టిలో మాణిక్యానికి వనితా ఛానల్ తరపున మనం కూడా ఆల్ the best చెబుదాం.